నంద్యాల మఠం రేవణ సిద్ధాంతి గౌరీదేవి గారి ఆశీస్సులతో నంద్యాల బైరమల్ వీధిలో ఉన్న బసవేశ్వర దేవస్థానం పురోహితులు శ్రీ శశిభూషణ సిద్ధాంతి సతీమణి శ్రీమతి శైలజ గార్ల ఆర్థిక సహకారంతో నంద్యాల పార్నపల్లె గ్రామంలో నివాసమున్న సుంకన్న అనే యువకుడికి ప్రమాదవశాత్తు కారు యాక్సిడెంట్లో కుడి కాలికి తీవ్రమైన గాయాలై కాలు మొత్తం తొలగించడంతో తన జీవనోపాధిగైన గ్యాస్ స్టవ్ రిపేర్ చేసుకుంటూ తన భార్య ముగ్గురు పిల్లలను పోషించడం కష్టంగా ఉన్నదని తెలుసుకుని శ్రీ శశిభూషణ సిద్ధాంతి వెంటనే స్పందించి సుంకన్న కుటుంబ జీవనోపాధికి ట్రైసైకిల్ కు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఈ ట్రైసైకిల్ ను ఈరోజు నంద్యాల బైరమల వీధిలో ఉన్న బసవేశ్వర దేవస్థానం నందు ప్రమాదానికి గురైన సుంకన్నకు పురోహితులు శశిభూషణ్ సిద్ధాంతి గారు చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా బైరమల వీధిలోని బసవేశ్వర దేవస్థానం పురోహితులు శ్రీ శశిభూషణ్ సిద్ధాంతి మాట్లాడుతూ ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే నినాదంతో మదర్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు డి మురళి, సభ్యుడు హుస్సేన్ వలీ వికలాంగుడు జీవనోపాధి కోసం ట్రైసైకిల్ కు నేను ఆర్థిక సహాయం అందించడం అంతా పరమేశ్వరుని దయ అని తెలియజేశారు. అడిగిన వెంటనే స్పందించి ట్రైసైకిల్ కు ఆర్థిక సహకారం అందించిన బసవేశ్వర దేవస్థానం పురోహితులు శ్రీ శశిభూషణ సిద్ధాంతి వారి సతీమణి శైలజ గార్లకు మదర్ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు డి మురళి, సభ్యుడు హుస్సేన్ వలీ కృతజ్ఞతలు తెలియజేశారు.
జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భగవంతుడు మనకు అనేకము ప్రసాదించినాడు. భగవంతుడికి మళ్ళీ మనం తిరిగి సమర్పిస్తుంటాం. అలాగే ఇది ఒక భగవంతుడి చిందాన్ని మళ్ళీ భగవంతుడి రూపంలో మనం సమర్పిస్తున్నట్టుగా భావించుకొని ప్రార్థించే పద పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని చెప్పి పెద్దలు అన్నారు. ఆ విధంగా ఆ ప్రార్థించడం కంటే సహాయం చేయడం వల్ల చాలా గొప్ప ఆనందం కలుగుతుంది. ఆ విధంగా మదర్ వెల్ఫేరా Mother youth association Vali మరి ఇతర మురళి వీళ్ళు వచ్చి నన్ను ఈ విధంగా ఒక అబ్బాయికి పని చేసుకుంటాడు, ఆ గ్యాస్ రిపేర్ లాంటివి చేసుకుంటే వాడికి సహాయంగా ఉంటుంది, ఒక బండి ఏదైనా మీరు ఇప్పించగలుగుతారా స్వామి అంటే సరేనా అని చెప్పి ఇప్పించడం జరిగింది.
Mother Youth Association.
అదంతా కూడా పరమేశ్వరుని సమర్పించడుగా భావిస్తున్నాను.